Welcome to S A C News.
Kadiyam మండలం కడియపులంక గ్రామ పంచాయతీ దోసాలమ్మ కాలనీలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన యాల్లంశెట్టి సముద్రుడు, లక్ష్మీల కుటుంబాలకు బాధ్యతా సేవా సంస్థ బియ్యం, వంట సామాగ్రి, దుస్తులు, నగదు అందజేశారు. మండల మాజీ వ్యవసాయ సలహా సంఘం అధ్యక్షులు ఈలి గోపాలం బాధితులకు ఇరవై ఐదు కేజీల బియ్యం, దుస్తులు అందజేయగా వైఎస్సార్సీపీ నాయకులు ఆరేటి వెంకట్రావు రెండు వేల రూపాయలు సహాయంగా అందించారు. ఈ సందర్భంగా బాధ్యతా సేవా సంస్థ అధ్యక్షులు గిరజాలబాబు మాట్లాడుతూ, బాధితులు తమ జీవితకాలం కష్టపడి సంపాదించి ఇల్లు నిర్మించుకుందామని ఉంచుకున్న నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఈ అగ్ని ప్రమాదంలో కాలి బూడిదవటం దురదృష్టకరమని, బాధితులు ధైర్యంగా ఉండాలని అన్నారు. మంచి మనసుతో సహాయం చేసిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీ విభాగ కార్యదర్శి తిరుమలశెట్టి శ్రీను, గట్టి వీరబాబు, ముద్రగడ మహేష్, పున్నమరాజు వీర్రాజు, సర్కార్ బాషా, చిలుకూరు రామకృష్ణ, బత్తిన శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
మీకు అయినా సరే మీ లోట్లు మీకు జరిగిన నష్టంలో అనువంత కూడా కాదు. మేము కూడా ప్రభుత్వాన్ని కోరేది ఒకటి అడుగుతున్నాం, ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు, ఇలా డబ్బులు దాహం అయినప్పుడు ఈరోజు ఎంతో ఆధునికంగా ముందరికి వెళ్తున్నాం మనం. వాటిని గుర్తించి ఆ సహాయాన్ని కూడా చేసే విధానం కనబడుతుంది. ఎందుకంటే గతంలో దీని మీద మేము పోరాటం చేసాం. పోరాటం చేసినప్పుడు కనీసం నెంబర్లు ఉంటే ఆ నెంబర్ల ద్వారా అయినా సరే ఆ డబ్బులు ఇచ్చి కొంచెం రికవర్ చేసి ఇచ్చిన పరిస్థితి కూడా చాలా చోట్ల చూసాం. మీ దానికి దురదృష్టం నెంబర్లు కూడా కనపడకుండా చాలా దారుణంగా మెల్ట్ అయిపోయినాయి. కానీ మేము ప్రభుత్వాలు ఈ రోజు ఇంకా దేన్నైనా సరే క్షుణ్ణంగా పరిశీలించే టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మా బాధ్యత సేవా సంస్థ తరఫున ఈ విధంగా నష్టం జరిగినప్పుడు ఇలా పేదలు ఎంత కష్టపడి వాళ్ళ జీవితకాలం కష్టపడి సొమ్ము అంతా ఈ విధంగా దహనం అయినప్పుడు ఇవాళ టెక్నాలజీని ఇంకా అద్భుతమైన టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఉపయోగించుకుని వీళ్ళకి న్యాయం చేస్తా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మీరు మాత్రం మీరు మనోధైర్యంగా ఉండాలమ్మా.
నా ఇలా రా కుమారస్వామి.
ఎందుకంటే జరిగిన దాన్ని ఎవరు తీర్చలేరు, కానీ మీకు అందరూ కూడా తోడుగా ఉన్నారని చెప్పి తప్పకుండా అందరూ కూడా ఎంతవరకు ఇలా చాలామంది చాలా వరకు వచ్చారు. ఇంకా మేము కూడా తెలియపరచాం. జిఎంఆర్ సంస్థలో కానీ ఇంకా అలాగనే ఎవరైనా మళ్ళీ మన ముందర వస్తారు. మీ నాయకులు అందరూ కూడా ఇక్కడ చెప్తాం, గోపాలం గారు కానీ, వెంకటరంగ గారు, శ్రీని గారు కానీ.